ఇంటి లోపట గదులు చీకటిగా కనుక ఉన్నట్టయితే ఇంటి లోపటి గోడలు సగం వరకు పెట్టుకొని గాలి వెలుతురు కోసం సగం వరకు పెట్టుకోవచ్చును అడుగుతున్నారు. ఉదాహరణ చూద్దాం. ఇది మన గృహం అనుకుందాం. గృహానికి ఇవి గోడలు. ఈ గోడలు గాలి కోసం కానీ వెలుతురు కోసం కానీ సగం వరకు నిర్మించుకోకూడదు. లోపటి ఇది ఉదాహరణ గోడ అనుకుందాం. ఈ లోపటి రూమ్ గిట్ట చీకటిగా ఉంటే పరిపూర్ణంగా గోడలు ఉండాలి కానీ సగం వరకు గోడలు పెట్టుకోకూడదు. అలా చీకటిగా ఉన్నట్టయితే వెంటిలేటర్స్ పెట్టుకోవాలి కానీ సగం వరకు గోడలు పెట్టుకోకూడదు. అలాగే ఏదైనా ఇంటికి ద్వారం అవసరం లేనప్పుడు ఇలా సిమెంట్ తోటి పెట్టుకొని నడవచ్చునా అని అడుగుతున్నారు. ఇలా సిమెంట్ తోటి పెట్టుకొని ఊరికే నడవకూడదు. మీకు ద్వారం అవసరం లేకపోతే ఆర్చ్ పెట్టుకోవాలి. ఆర్చ్ అంటే ఇలా ధనస్సు ఆకారంగా ఉంటుంది. ఇలా పెట్టుకొని ఈ ద్వారం లేకుండా ఆర్చ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఊరికే సిమెంట్ పెట్టుకొని నడవకూడదు.